రోజు సెషన్ ఉండుడికి మన అర్జుని సబ్ సెంటర్లో మారుగూడ అనే విలేజ్కి రావడం జరిగింది. అయితే ఇంతకుముందు మన కలెక్టర్ సార్ ఆదేశం మేరకు, తర్వాత డిఎంహెచ్ఓ సార్ ఆదేశం మేరకు మేము కట్ ఆఫ్ విలేజ్ ఎక్కడుందో అక్కడ పోయి విజిట్ చేయడం జరుగుతుంది. విజిట్ చేసిన తర్వాత ఎవరికైనా ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఏఎన్సీ కేసెస్కు ఈడీటీ చూసి ఒకవేళ ఈడీటీకి ఒక ఐదు రోజులు ఎనిమిది రోజులు ఉన్నదంటే వాళ్ళకి ఏం చేస్తామంటే వర్ష వర్షాకాలం కాబట్టి వర్షం పడక ముందే వాళ్ళకు ముందే మనం ఎన్ఆర్సీ ఉట్నూరు హాస్పిటల్కి పంపడం జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ వర్షం వచ్చింది అనుకో మనం ఇటే ఉండిపోతాం, పోలేం, వాగు దాటి పోలేం. కాబట్టి ముందే మేము ఏఎన్ఎం కానీ మా మెడికల్ సిబ్బంది కానీ మేము ముందే అలర్ట్ ఉండి ఇక్కడ ఉన్న విలేజ్లో ఆశా వర్కర్ ఉండేసి ఆమెకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ పంపడం జరుగుతుంది. తర్వాత ఎవరికైనా ఇప్పుడు బీపీ కానీ షుగర్ కానీ ఆ కేసెస్ ఉంటారు, పోలేని పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి ఆ కేసును కూడా మేము ముందే జాగ్రత్త ఉంచుకుంటా, తర్వాత ఆశా వర్కర్తో ఇన్ఫర్మేషన్ తీసుకుంటా మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. కాబట్టి వర్షాకాలంలో మనం ఎట్లా ఉండాలంటే పరిసరాల పరిశుభ్రత ఉంచుకోవాలి. ఇప్పుడు మన దగ్గర బావి ఉన్నదనుకో, బావి దగ్గర చుట్టుపక్కలకు మనం చూసుకోవాలి, ఎక్కడైనా మనకు రంధ్రం ఉందా, మరి లీకేజ్ ఏమైనా అవుతుందా, ఆ కేసు అట్లా ఏమైనా ఉంటే చూసుకోవాలి. ఒకవేళ మీరు చూసిందనుకో ఇక్కడ పంచాయతీ ఉంటుంది కదా సిబ్బంది వర్కర్, వాళ్ళకి చెప్పి అది అంటే ఫీలప్ చేయడానికి మనము చెప్పాలి వాళ్ళకు. తర్వాత ఇంకొకటి ఏం ప్రాబ్లం ఉన్నా మాకు ముందే చెప్పేస్తే మేము అలర్ట్ అయి మన ఐటీడీఏ నుంచి అంబులెన్స్ కూడా ఉంటుంది, మన కావాలి అంబులెన్స్ ఉంటుంది, అట్లా కూడా మేము రిఫర్ చేసి ఉట్నూరు కానీ తర్వాత ఆదిలాబాద్ కానీ పంపడం జరుగుతుంది. తర్వాత మేము కూడా ఇప్పుడు మేము కూడా వచ్చుడు కూడా మాకు కూడా కష్టమవుతుంది. అయితే మీరైతే డైలీ ఉంటారు, మేమైతే నెలకు ఒక టూ టైమ్స్ వస్తూ ఉంటాం. అయితే వర్షాకాలంలో ఏం చేస్తామంటే కటాఫ్ విలేజ్కి ఎక్కువ శాతం మేము ఎనిమిది రోజులకు పది రోజులకు వస్తూనే ఉంటాం. ఎందుకంటే ఈ ప్రాబ్లం అనేది వీళ్ళకే, రోడ్డు ఉన్న వాళ్ళకి ఏముండదు. తర్వాత దగ్గరలోని జరి ఉంటుంది హాస్పిటల్, తర్వాత అటు పోతే నార్నూరు ఉంటుంది, తర్వాత ఇటు ఆదిలాబాద్. కాబట్టి ఏం ప్రాబ్లం ఉన్నా మాకు ఫోన్ ద్వారా ఆశా వర్కర్ చెప్తే ఆశా వర్కర్ మాకు చెప్తారు. ఒకవేళ మీ ద్వారా మా మేము ఎక్కడ కలిసినా మీరు చెప్పినా కానీ మీకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మీకు మంచి చేస్తామని కోరుతూ ఇంతటితో అందరికీ రామ్ రామ్.